సపరేట్ ఇమేజ్ చేసినావు అనుకో.
तलवारीशी नात हे मातीशी, अग्रसरणावरची रोज रखायाची, रयतेचा राजा तो आम्ही हात रटायाच, शिकत नाही तवर तवर झुंजत राहायच. तुकडे तुकडे झाले.
Welcome to, welcome to D J Naresh ninety-nine Plus Sound. D J Naresh ninety-nine Plus Sound from Hakimpet, from Hakimpet. Powered by owner of sound. D J Naresh ninety-nine Plus. D J, a high quality sound check.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय।
బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ పూజా కార్యక్రమం మొదటగా ప్రాణగారు, అట్లాగే కళాశాల మాణిక్యం సెట్ కరెస్పాండెంట్ గారు, అలాగే మరి ఈ యొక్క కళాశాల యొక్క స్టాఫ్ మెంబర్లు అందరూ కూడా ఈ యొక్క సభ బట్టి పూజా కార్యక్రమంలో పాలు పంచుకుంటకు రావాలి. మాణిక్యం గారు మరి ఇక్కడికి రావాలని కోరుతూ ఉన్నాం.
తమ్ముడు.
ఆరాహ ఓమయ ముహూర్త సుముహూర్త ఓంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాదేవి దేవతోభ్యో నమః. అనంతకోటి బ్రహ్మాండ నాయ మంగళే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ అంబామల్లేశ్వర స్వామినే నమః.
ఓం శ్రీ అంబామల్లేశ్వరాయ నమః. ఓం ఆప్యోతాం విశ్వరూపా పశవో వదంతి సానా మంత్రేషు మూర్ఛాందుహానం ధేనుర్వప్తైతే మూర్ధ సుమూర్తః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీపతే తెంగ్రి యుగ్మ స్మరామి. ఓం ఆప్యో జ్యోతిరసోమృతః బ్రహ్మణే స్వాహ బ్రహ్మణే స్వాహ. ఓం శివ శివ శంభో రాజ్ఞే ప్రథమానస్యం ఆద్య సుబ్రహ్మణం ద్వితీయ ఫలార్థం శ్వేతకల్పే వైవస్మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే వీరగోత్రోత్పన్న వీరగోత్రోద్భవస్య శ్రీమత శ్రీ శరత్చంద్ర నామ్న తదంగత్వ నామ గోత్రః నందీశ్వర గోత్రోత్పన్న నందికుల గోత్రోద్భవస్య శ్రీమతః శ్రీం ధైర్య ధైర్య విజయ అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మనోవాంఛన ఫలప్రీత్యర్థం మమ వర్షే వర్షే ఆశ్వీజ మాసః శ్రీగౌరి రూపః బ్రతుకమ్మ పూజాంచ ఫల ప్రీత్యర్థం త్రికలం బతుకమ్మల పైన అయినా కలిసి మీరు కూడా. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవినాముపమష్టవష్టం లాస్ట్ ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః సర్వమంగళ స్వరూపాయ వేద వినుతాయ నమః. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యం కామ సంభవః కుంకుమేన పుష్పయ పూజయామి. దగ్గరకు వచ్చి జర దీపాంతలు చూసుకొని పూలేండి. పుష్పయ సమర్పయామి యామి. ఓం రసో బ్రహ్మణే స్వాహ.
చిన్న తికో.
శ్రీలక్ష్మీ దేవి పద్మ దేవి పద్మ పద్మ పద్మ.
మొన్ననే ఈ మధ్యలో నేను గురు పూజోత్సవం టీచర్స్ డే రోజు ఒక విషయం చెప్పానమ్మా, అందరు గుర్తుందా? ఒక చివరిగా మీరు ఇక్కడ మా కాలేజీలోకి చీఫ్ గెస్ట్ గా రావాలని నేను చెప్పిన మేడం కూడా మీకు ఇప్పుడు ఆదర్శం. మేడంని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడే మేడం కూడా అన్నారు మీకు చీఫ్ గెస్ట్ గా కూడా మీ కాలేజ్కి రావాలన్నారు. ఖచ్చితంగా వస్తారా? మేడంకి ప్రామిస్ చేయండి, వస్తారా? ఖచ్చితంగా. మేడం ఎంత కష్టపడిందని అంటే రెండు మూడు విషయాలు చక్కగా చెప్పారు. సెవెంత్ వరకు నేను నా యావరేజ్ స్టూడెంట్ సార్, కానీ తర్వాత కష్టపడ్డా, నాకు టాలెంట్ లేదు అది లేదు అని చెప్పేసి ఏ విద్యార్థి కూడా అనుకోవద్దని చెప్పేసి చక్కటి సందేశం ఇచ్చారు మేడం. ప్రతి ఒక్కరిలో కూడా జ్ఞానం, నాలెడ్జ్ అనేది ఉంటుందని చెప్పేసి అవగాహన చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. మేడం రాగానే ఈ మధ్యలో మా కొలీగ్ అమిత్ సార్ అని ఉంటాడు, వాళ్ళ సిస్టర్ కూడా మీ బ్యాచ్ అనుకుంటా మేడం, హైదరాబాద్ లో పేరు తెలియదు కూడా ఈ మొన్న ఎస్ఐ వచ్చింది అనుకుంటా మేడం. కాబట్టి మేడం గారిని అందరు కూడా ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఉన్నత స్థానంలో ఉండి మన కళాశాలకు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి ఇక్కడనే మాతో పాటు చీఫ్ గెస్ట్ గా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి సందేశం ఇచ్చినటువంటి మేడం గారికి ఒక్కసారి చప్పట్లు కొడితే కాలనీ అనిపించాలి. Thank you.
మనము ఐదో రోజు బతుకమ్మ సంబరాలు మన కళాశాలలో నిర్వహిస్తున్నాం. ఎవ్రీ ఇయర్ ఇంతే ఆనందంగా ఇంతే ఉత్సాహంతో మనం నిర్వహిస్తుంటాం.
మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ఈనాటి కార్యక్రమానికి జడ్జిలుగా విచ్చేసినటువంటి బ్రహ్మానందం అక్క గారికి, నిత్య గారికి మరియు కాలనీ వాసులందరికీ కూడా మన కళాశాల తరఫున స్వాగతం పలుకుతూ ఈ- ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకుంటుందిగా యాంకర్స్ కోరుతున్నాను.
నమస్కారం. వేదిక వేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం. మిమ్మల్ని చాలా ఉంది. నేను కూడా నేను మీలానే degree degree final year two thousand సిక్స్టీన్లో ఇలానే ఒక సారు ఉంది. ఆ రోజు కూడా పిఎస్ఐ సార్ సుభాష్ సార్ అని నేను జహీరాబాద్ చదువుకున్నప్పుడు నాలానే చీఫ్ గెస్ట్ వచ్చి చెప్పాడు. నాకు అది బాగా గుర్తుంది. ఆ సార్ని చూసి నేను ఇంత ఇన్స్పైర్, మళ్ళీ నేను కూడా ఏదో కాలేజ్కి చీఫ్ గెస్ట్కి వెళ్ళాలని కష్టపడి చదివాను. ఫైవ్ ఇయర్స్ చదివాను నేను కూడా. చదివి మళ్ళీ ఆ- నేను కూడా చాలానే చీఫ్ గెస్ట్కి వచ్చాను. అదే దానికి నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ కూడా నాకు చాలా welcome చెప్పారు, దానికి చాలా thank you అందరికీ. మీరు కూడా ప్రతి ఒక్కరు నాలా కావాలని నేను కోరుకుంటున్నాను. మీ కాలేజ్ పేరు కూడా నిలిచబెట్టాలి, మీ పేరెంట్స్ పేరు.